Hi friends, how are you all? Welcome to Mana Logili daksh. ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. స్మాల్ టిప్ అనమాట. అదేంటంటే మనకి ప్రతిరోజు రొటీన్గా ఇళ్లల్లో జరిగే విషయమే. ఇప్పుడు ఏంటంటే మనం ఐరన్ చేస్తాం కదా, సో ఐరన్ చేసినప్పుడు ఇది మా చిన్నవాడి షర్ట్ అండి. సో మా వారు హడావుడిలో చూసుకోకుండా ఐరన్ చేయటంలో ఇక్కడ పిల్లలకి ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న స్టిక్కర్స్ ఉంటాయి కదా, సో ఆ స్టిక్కర్స్ ఐరన్ బాక్స్కి ఆ హీట్కి మెల్ట్ అయిపోయి ఇలా షర్ట్ మొత్తం అయిపోయిందండి. సో దాన్ని నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎట్లా అంటే అది ఇప్పుడు మనకు నెయిల్ రిమూవర్ టిష్యూస్ ఉంటాయి కదా, సో ఈ నెయిల్ రిమూవర్ క్లీన్ చేసుకోవటానికి ఈ టిష్యూస్ని యూజ్ చేస్తాము. వీటినే మనము దీనికి కూడా యూస్ చేసి ఇది మొత్తం క్లియర్ చేయొచ్చు. ఓకేనా, చూద్దామా ఒకసారి, చూడండి మీరు కూడా. అయితే చాలా టైం పడుతుందండి. చూడండి, ఇది ఇది కూడా చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందో. మనకు చాలా టైం పడుతుంది. చాలా ఇవి కూడా చాలా అవసరం అవుతాయి. చూడండి, వైట్ షర్ట్ కదా. ఇది ఇంకొకటి తీసుకుంటున్నాను.
ఒక్కసారేనండి ఈ shirt వేసుకుంది. సో మా వారు హడావుడిగా ఐరన్ చేయమని చెప్పాను. సో ఆయన ఐరన్ చేస్తూ చూసుకోకుండా చేసేసరికి ఇట్లా అయిపోయింది కొత్త షర్ట్. చూడండి, నేను డ్రై క్లీనింగ్కి అట్లా ఇచ్చానండి చాలా చోట్ల, కానీ నాకు పెద్ద యూజ్ అనిపించలేదు. ఎక్కడ మురికి అక్కడే ఉంటుంది. సో అందుకని నాకు నచ్చగా ఏదున్నా కూడా నేను ఇంట్లోనే చేస్తాను. బట్టలు పట్టు చీరలు అయినా సరే నేను ఇంట్లోనే వాష్ చేసుకుంటాను. ఓకే, ఈ బ్లాక్నెస్ ఇంకా మనం వాష్ చేసే కొద్ది పోయిద్దిలేండి. సో చూడండి ముందు ఎట్లా అయిందో చూడండి ఒకసారి ఎంత నీట్గా పోయిందో. సో ఇలా పోయిన తర్వాత మనం డైలీ వాష్ చేస్తుంటే ఈ బ్లాక్నెస్ అనేది కూడా పోతుంది. సో ఇటు సైడ్ కూడా అయింది, ఇటు సైడ్ కూడా అయింది. నేను ఫస్ట్ ఇది చూసి తర్వాత ఓ పోయింది కదా నాకు థాట్ వచ్చిందనమాట. ఒకసారి అదే ఆలోచిస్తున్నా ఏం చేద్దామా ఏం చేద్దామా అని. సో ఆలోచించినప్పుడు నాకు జస్ట్ ఇది ఐడియాకి వచ్చింది. సో ఎట్లా ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి ఇటు ట్రై చేశాను. ఇగో ఈ స్టిక్కర్స్ కూడా పోయినాయి చూడండి. చేశాను, వర్కౌట్ అయింది. సో ఇంకా వెంటనే ఇంక ఇది కూడా క్లీన్ చేసేసాను. సో ఇంక ఇది మనం డైలీ వాష్ చేసేటప్పుడు ఇది క్లీన్గా నీట్గా అయిపోతుంది. మనం ఎండలో కూడా వేస్తాం కదా, సో ఎండలో వేసినప్పుడు ఏంటంటే ఈ షేడ్ అనేది కూడా పోతుంది. సో అది చూసారు కదండి. సో మీకు కనుక ఈ టిప్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you to all. ఉంటాను, బాయ్ బాయ్.